కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ సెంటర్ మరియు అంబేద్కర్ పార్క్ నందు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు ప్రజాపోరు కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని మన పెద్దపల్లి బస్టాండ్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక అభివృద్ధి పథకాలను మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అందులో కొన్నింటిని వివరిస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి రేషన్ బియ్య పథకం, రేషన్ బియ్యాన్ని
కూడా 2029 ఇంకా 5 సంవత్సరాలు కూడా ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు. మోడీ గారు ఇస్తున్నారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఆయుష్మాన్ భారత్ పేదవాడికి బాగలేకపోతే 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తున్నాడు. ఈ దేశంలో ఎక్కడ పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు చూపిస్తే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా చూసి 5 లక్షల రూపాయలు వైద్యాన్ని చేయడం జరుగుతుంది. అలాగనే పేదల కోసం మా ఉదయలక్ష్మి గారు చెప్పినట్టు ఆత్మగౌరవం ప్రతి కుటుంబానికి మరుగుదొడ్డిచ్చాడు. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి వల్ల ప్రతి ఇంటికి మరుగుదొడ్డిచ్చాడు. అలాగనే అనేక రకాల పథకాలు మనకు ప్రవేశపెట్టడం జరిగింది. కార్మికులారా, కార్మికులారా అందరూ ఆలోచించండి. మనం మంచి పాలన రావాలంటే బీజేపీ పాలన రావాలా, మంచి నాయకుడు రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలా. మరి ఈ రాష్ట్రాన్ని సురక్షితంగా ముందుకు తీసుకెళ్లాలంటే కమలం పువ్వుకి మీరు అందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, రెండు పార్టీలు మనం చూస్తున్నాం, ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క వైసీపీ. ఈ రెండు పార్టీల వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, నష్టపోయాం మనం. కాబట్టి ఒక్క అవకాశం బీజేపీకి ఇచ్చి మనం అందరం కూడా మంచి పాలన చూడాలని చెప్పి మన బిడ్డల్ని సురక్షితంగా మనం దేశంలో ముందుకు తీసుకెళ్లాలని, భావితరాలకు ఉపయోగపడాలని చెప్పి ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ పదాధికారులందరికీ, రాష్ట్ర జిల్లా పదాధికారులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విషయాన్ని తెలుసుకోవాలని చెప్పి కోరుతూ.
ఈరోజు ప్రజాపోరు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏం అన్యాయం జరిగిందో, అన్యాయం చేస్తుందో మనం అందరం కూడా గమనించాలి. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి అనేక రకాలైన సంక్షేమ పథకాలని అందజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా బేల్దారి మేస్త్రులుగా ఉండే వాళ్ళకి విశ్వకర్మ యోజన పథకం ఉంది. విశ్వకర్మ యోజన పథకం అంటే కాపీ మేస్త్రులు, అలాగనే మనం ఏదైతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు, పూలు గుచ్చుకునే వాళ్ళు కానించి కమ్మరి వాళ్ళకి, కుమ్మరి వాళ్ళకి, కంసలి వారికి, ఇలా అనేక రకాలైన సంక్షేమ పథకాలు ఉన్నాయి. నాయ బ్రాహ్మణులకి, అలాగనే చాకలి వాళ్ళకి, ఇట్లా ఏ అయితే 18 కుల వృత్తుల వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా లోన్స్ శాంక్షన్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చి పెద్దలు ఇచ్చే సూచనలు తీసుకొని, సలహాలు తీసుకొని మీరు కూడా ఆ యొక్క సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఈ రాష్ట్రానికి లక్షలాది కోట్ల రూపాయలు ఇస్తే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్లించేసి మన రాష్ట్రాల గురించి ఆలోచించే స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి అందరూ ఒక్కసారి ఒక అవకాశాన్ని నరేంద్ర మోడీ గారికి మనం ఒక్కసారి ఓటేసి గెలిపించి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అనేక రకాలైన సంక్షేమ పథకాలని మనకి ప్రవేశపెట్టున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా ఇక్కడ పాంప్లెట్స్ ఇస్తున్నాం, పుస్తకాలు ఇస్తున్నాం, మోడీ గారి క్యాలెండర్లు ఇస్తున్నాం. వాటి అన్నింటిలో కూడా ఈ యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి చూడండి, ఈ సెంటర్లో చూస్తున్నాం, కావలి పట్టణంలో వెంకటేశ్వర థియేటర్ సెంటర్లో మళ్ళీ కొన్ని సంవత్సరాలుగా మనం ఇక్కడే ఉన్నాం. రైల్వే కేంద్ర ప్రభుత్వం కలుగొండమ్మ గుడి దగ్గర బ్రిడ్జి తయారు చేసి 10 సంవత్సరాలు అవుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఆ బ్రిడ్జి లేదు. అలాగనే మనం చూస్తా ఉన్నాం, ఎక్కడా కూడా పిడికిని మట్టేసిన పాపాన పోల ఈ 5 సంవత్సరాల్లో నుంచి ఏ రోడ్డు అభివృద్ధి జరగల, ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు లేవు, గ్రామాలలో అయితే వీధి లైట్లు కూడా లేవు. చాలా దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. మనం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చరమగీతం పాడాలి. మనం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటే మనం అందరం సుభిక్షితంగా ఉంటాం. మన గురించి ఆలోచించే వ్యక్తి, కార్మికుల గురించి ఆలోచించే వ్యక్తి, రైతుల గురించి ఆలోచించే వ్యక్తి, ఉపాధ్యాయుల గురించి ఆలోచించే వ్యక్తి, విద్యార్థుల గురించి ఆలోచించే వ్యక్తి, వ్యాపారస్తుల గురించి ఆలోచించే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు ఈ దేశంలో, వారే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీ పవిత్రమైనది విశ్వకర్మ యోజనలో కుల వృత్తుల వారికి ఇచ్చే ఈ యొక్క లోన్ని మీరు అందరూ కూడా మీ యొక్క ఎక్కడైతే ఇంటర్నెట్ ఉంటుందో, ఎక్కడైతే సచివాలయం ఉందో, ఎక్కడైతే మీ సేవలు ఉంటాయో మీరు అప్లై చేసుకుంటే స్వయంగా మీ ఇంటికే వచ్చి మీకు కార్డు ఇచ్చి మీకు ట్రైనింగ్ పిలిచి మీకు 15,000 రూపాయలు సామాగ్రి బయలుదేరి మేస్త్రికి కావాల్సిన వస్తువులన్నీ ఉచితంగా ఇచ్చి మీకు శిక్షణ ఇచ్చి 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేదల కోసం పెట్టిన పథకం కాబట్టి అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలని మీకు తెలియజేసిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మనం తెలుగుదేశానికి, కాంగ్రెస్ కి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే, ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి పాలన వస్తేనే సుభిక్షితంగా ఉంటది. ఎందుకంటే మనలో గతంలో తెలుగుదేశాన్ని చూసాము, ఈ యొక్క 5 సంవత్సరాలలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని చూసాము. ఈ ఇద్దరు ఇద్దరే కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లరు. కుటుంబ వ్యవస్థ ఇది, వాళ్ళ కుటుంబాలు బాగుపడేదానికి నడిపే రాజకీయ పార్టీ ఇది. దేశం గురించి, ప్రజల గురించి, మహిళల గురించి, బాలికల గురించి, విద్యార్థుల గురించి ఆలోచించే పార్టీ కాదు ఈ రెండు పార్టీలు కూడా. ఈ రెండు పార్టీలకి ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ రాష్ట్రంలో బీజేపీ అధికారం ఉందో ఆ రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షితంగా ఉన్నాయి. మన దరిద్రం, దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఆ కుటుంబం ఈ కుటుంబం ఉంటూ పరిపాలన చేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.